రఘునాథ శర్మ గారు మహాపండితులు వేలాది ఉపన్యాసాలు ఇచ్చి ఆంధ్రదేశంలోనే కాదు భారతదేశం అంతా ఇతర దేశాల్లో కూడా పర్యటించి వచ్చి ఉన్నారు వారు ఈ సభ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఆచార్య రవా శ్రీహరి గారి యొక్క వ్యక్తిత్వ ఔన్నత్యాన్ని సాధక్యాన్ని మనకు తెలియజేసినందుకు వారికి ధన్యవాదాలు తర్వాత మరొక ఆచార్య రఘా శ్రీహరి గారి జీవన సాఫల్య పురస్కార గ్రహీత డాక్టర్ నడివల భాస్కర్ గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు సభ్యక్షులు సభను అలంకరించినటువంటి తో సహా ఆత్మీయ గురువులు అమృత హృదయులు కాసిరెడ్డి వెంకటరెడ్డి గారితో సహా వేదిక మీద ఉన్న అందరికీ నమస్సులు ఉన్న మీ అందరికి కూడాను ప్రణామాలు ఆచార్య రవా శ్రీహరి గారి పురస్కారం ఈ సంవత్సరానికి మేము తెలుగులో మీకు ఇవ్వనున్నామని వారి పుత్రులు రమేష్ గారు చెప్పగానే నాకు మొదటి కలిగినటువంటి అనుభూతి లేదా ఇక్కడ నా తలలో నీళ్లు తిరగటం వేదిక మీద ఉన్న వాళ్లతో పోలించే నేను చాలా చిన్నవాణ్ణి మొట్టమొదటి పురస్కారం ప్రభా శ్రీహరి గారి పేరు మీద ఇస్తున్న పురస్కారం ఆనందాశ ఆనందాతిశయంతో కళ్ళల్లో నీళ్ళు తిరిగాయా లేకపోతే మరొక భావశకలమా ఏదో కానీ మొత్తానికి నీలగా నా కళ్ళు తడి అయ్యాయి శ్రీహరి గారు ధన్యజీవి మరి వారి పురస్కారం అందుకున్నందుకు ఆ జూరీలో ఉన్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెబుతూ మరొక విశేషం ఏమిటంటే ఆచార్య శాఖ రఘునాథ శర్మ గారితో పాటు తెలుగులో నాకు ఈ పురస్కారం ఇస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది శ్రీహరి గారు మహా మహోపాధ్యాయ బిరుదాన్ని రాష్ట్రీయ లేదా కేంద్రీయ సంస్కృత విద్యాపీఠం తిరుపతి నుంచి గ్రహిస్తున్న సందర్భంలో సద్గురు శివానందమూర్తి గారికి కూడా పురస్కారం ఇచ్చాను అప్పుడు ఆనందాన్ని ఏమన్నారంటే వారితో పాటు నేను ఇంత బరువైన బిరుదుని పొందుతున్నాను నా పేరుకు ముందు రాసుకోవడానికి కొంచెం నాకు జంకు ఉంది అన్నారు నిజంగా నాకు కూడా శరాక రఘునాథ శర్మ గారితో పాటు నాకు ఆ పురస్కారం ఇస్తున్నారు కొంత పెరుకు నాలో కూడా ఉంది నిజంగానే ఇది చాలా గంభీరమైనటువంటి ఒక సార్థకమైనటువంటి పురస్కారం నా చేతికి ఇప్పుడు ఆంధ్ర పద నిధానం నిధానం తుమ్ రామదాస్ కవి గారి పద్య రూపంలో ఉన్నటువంటి ఆంధ్ర పద నిధానం అనేటువంటి పుస్తకం ఇచ్చారు శ్రీహరి గారు దే ఇది చేసింది అంటే రూపంలో ఉన్న నిఘ నిఘంటూని వాటి ఆధునిక అకారాధిక నిఘా ఇప్పుడు మన చేతుల్లో ఉన్న అందరికీ ఇచ్చారు ప్రభాశరిహరి గారు స్వభాను నామ సంవత్సర భాద్రపద శుద్ధ అష్టమి సెవెంత్ సెప్టెంబర్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పుట్టారు ఒక్క ఆ వాక్యం మీద మనం ఎంతైనా మాట్లాడుకోవచ్చు కానీ నేను పది నిమిషాల్లో పదిలింగి ఆయన జీవితం అంతా భద్రమైన పదాల గురించి శుద్ధమైన పదాల గురించి అంటే పదానికి శుద్ధత్వం ప్రజలు మాట్లాడుతుంటే వ్యవహారంలో ఉంటే దానికి సాధుత్వం ఉంది శుద్ధత్వం ఉంది అని చెప్పారు నిష్కర్షగా చెప్పారు అన్నమాట కానీ అంటే సంస్కృత వ్యాకరణం రా రాకుండానో నిర్లక్ష్యం వల్లనో తొందరపాటులోనో ఒక మంచి పదాన్ని అపప్రయోగం చేస్తే మాత్రం ఆయన సహించలేదు జన వ్యవహారంలో ఎట్లా ఉంటే అట్లా మనం స్వీకరించాల్సిందే అవి తప్పులు కావు ఒప్పలేని చెప్పినటువంటి గొప్ప మనస్సు కలిగిన వారు ఎంత పాండితి గరిమ ఉన్నప్పటికి కూడా నేల మీదకి దిగువచ్చినటువంటి భూమి మీదని ఆయనకు భువి ఎంత దివి ఎంత ముఖ్యమో భూమి కూడా అంతే ముఖ్యం మాండలిక పదాల గురించి ఆయన కృషి చేశారు మీ అందరికీ తెలుసును అందుకని అంతేకాకుండా తన గురించి ఆ జీవనయానం మరోసారి చదువుతూ ఉంటే ఆయన నిజంగా స్వభావుడు స్వశక్తిని నమ్ముకున్నవాడు స్వయప్ర స్వప్రయత్నాల మీద సంస్కృతం బీఓఏలు అప్లైడ్ లింగ్వస్టిక్స్ మీద డిప్లొమా ఇవి కాకుండా మిగిలిన డిగ్రీలన్నీ మెట్రికులేషన్ నుంచి మళ్ళీ జీవిత కోసం ఆయన రాసుకున్న బిఏ కానీ పడతి శిక్షణ కానీ ఎంఏ సంస్కృతం కానీ ఎంఏ తెలుగు కానీ ఇవన్నీ కూడా అసలు తను తన స్వశక్తి మీద ఆధారపడి స్వయం కృషి మీద స్వయం కృషితో సాధించినటువంటి మరి బిరుదులు అవన్నీ కూడాను చాలా గొప్ప పట్టు పట్టుదలకు మారుపేరు అంతేకాకుండా ఆయన వ్యాకృతి తర్వాత పదకోశాలు అంటే నిఘంటువులు మాత్రమే కాకుండా విమర్శ అనువాదము పరిశోధన ఇట్లాంటి వాటిలో కూడా బాగా సేవ చేసినటువంటి మనిషి ఒక పాణనీయ అష్టాధ్యాయు గురించి నాకు చాలా తప్ప తెలుసు కానీ నేను సంస్కృతం విభంగా చదువుకోలేదు అయితే అది తెలుగు వారికి ఇరవై నాలుగు వందల పేజీలు రెండు వేల పేజీలతోనూ అందించినటువంటి మహానుభావుడు మరి శ్రీహరిని గంటువు ముప్పై ఆరు వేల ఆరోపాలతో సూర్యరాయ ఆంధ్ర నిఘంటువులో పద్ పంతొమ్మిది వందల పదమూడు నుంచి డెబ్బై రెండు వరకు ఏదో నిర్మించినటువంటి నిఘంటుల్లో లేని ముప్పై ఆరు వేల పదాలు ప్రజల దగ్గరికి వెళ్ళి జానపద సాహిత్యంలోకి వెళ్ళి చారిత్రక గ్రంథాలు చదివి పదకవుల దగ్గరికి వెళ్ళి ద్విపద కవుల దగ్గరికి వెళ్ళి కేవలం శతరత్నాకరము లాంటి సంప్రదాయ నిఘంటుల్లో చతుష్పద కవులవి మాత్రమే ఉన్నాయి కానీ ఈ పదకవుల ద్విపద కవులవి పదాలు ఎక్కలేదని చెప్పేసి ఆయన సెలవు పెట్టి మరి తన పేరు మీద ఒక నిఘంటువు రాసుకున్నారు అది తన స్వార్థం కోసం కాదు మన కోసం ఒక బ్రౌన్ నిఘంటువు ఒక శబ్దరత్నాకరం బహుజన పల్లిది ఒక గుండట్టు మలయాళం రోస నిఘంటువు కిట్టెల్ నిఘంటువు గుట్టఘంటువులో బృహస్పతి వారం అనే కాకుండా బేస్తవారం అని కూడా ఉంది కానీ మన తెలుగు నిఘంటువుల్లో సంప్రదాయ నిఘంటు కర్తలు బేస్తవారం అని రాలేదు రాయలేదు కానీ వాళ్ళ మీరు శ్రీహరి నిఘంటువులో చూస్తే అవి కూడా ఉంటాయి పండ్ పండితులు మాట్లాడిన మాటలను ఎంత క్రమ ప్రామాణికంగా తీసుకున్నారో ప్రజలు మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా అంతే పర ఆయన ఏమన్నారు కదంటే నాకు మాండలికాలు అంటే మాకు ఎక్కువ తెలంగాణ మాండలికాలంటే పరాణన్నారు నాకు ప్రాణ సదృక్షమైనటువంటి మాటలు అని చెప్పారు కనుక నేను పది నిమిషాలు ముగించాను కాబట్టి శ్రీహరిని గంటు అయినా అన్నమయ్యకు అంటే ఆఫ్టర్ రిటైర్మెంట్ నేను ఉన్ననయ్యా అని చెప్పినటువంటి మొరగాడు ఒక్క డబ్బా శ్రీహరి గారు నాకు తెలుసు అంటే సముద్రాల లక్ష్మణయ్య గారు పాపిరెడ్డి నరసింహరెడ్డి గారు వాళ్ళు వాళ్ళందరూ చేసినప్పటికీ కూడా అందులో ఆయన అర్ధార్ చెప్పిన తీరు తీస్తే చాలా చక్కగా ఉంటుంది అలమేరు మంగ అంటే మనందరికీ తెలుసు కానీ అలమేరు మంగై అంటే పువ్వు మీద తామర పువ్వు మీద ఉన్న స్త్రీమూర్తి అని చెప్పింది ఇట్లా ఇట్లాంటివన్నీ చాలా చాలా చేశారు మరి అట్లా అట్లా ఇది కాకుండా చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే ఆయన గొప్ప సృజనశీలి ఆయన పరిశోధన కోసం వ్యాకరణం కోసం అనువాదాల కోసం నిఘంటు నిర్మాణం కోసం ఆయన పేర్లకు పెట్టడం కూడా ఎంత సాలోచనగా ఎంత సాభిప్రాయంగా పెడతారంటే నల్లగొండ జిల్లా మాండలిక పదకోశం అన్నమయ్య పదకోశం లేకపోతే ఇంకొకటి సంకేత పదకోశం వ్యాకరణ పదకోశం తా పెట్టుకున్నారు కానీ శ్రీహరి నిఘంటు ఎందుకు ముప్పై ఆరు వేల ఆరోపాలతో ఉన్నది కాబట్టి నేను తెలంగాణ పదకోశం అన్నాను పదకోశమే అది నిఘంటు అంటే పెద్దగా ఉంటుంది చాలా కృషి చేయవలసిన అవసరం ఉంది నేను తెలంగాణ పదకోశాన్ని కేవలం ఆరు నెలలు మాత్రమే అదే పనిగా పెట్టుకొని చేశాను జీవిత కాలం అంతా తను జీవించినటువంటి ఆయుషంతా కూడా ఇట్లా వ్యాకరణానికి నిఘంటువులకు పరిశోధనకు విమర్శకు తర్వాత మరి అనువాదాలకు అనువాదంలో ప్రపంచ పదవులు అనువదించి కేంద్ర సాహిత్య అకాడమీ వాళ్ళు చూస్తున్నారు ముఖ్యంగా ఆయనది కవి హృదయం మెత్తని హృదయం మాత్రం జీవితంలో కనిపిస్తుంది తల్లి అందరికన్నా గొప్ప ఎందుకంటే పది మంది కన్నా కూడా ఒక ఆచార్యుడిని ఎక్కువ గౌరవించాలట పది మంది ఉపాధ్యాయుల కన్నా ఒక ఆచార్యుడు ఎక్కువ గౌరవనీయుడు పూజ్యుడు అట్లాగే మరి తండ్రి అనేటువంటి మనకు జన్మనిచ్చిన తండ్రి అనేటువంటి వ్యక్తి ఆయన వంద మంది ఆచార్యులు ఎక్క కూడా ఎక్కువ పూజనీయు తల్లి మనకు రక్త మాంసాల నుంచి ఉన్నటువంటి తల్లి ఆమె వెయ్యి మంది తండ్రులతో సమానం ఆచార్యులతో సమానం ఆ తల్లి పేరు మీద ఎంత గొప్ప మాతృదీతం అనేటువంటి సృజన కావ్యం రాశారు ఆయన సృజన నుంచి ఎందుకు వైదొలిగాయాలి అంటే సృజన తక్కువ కాదు కానీ ఎవరైనా చేయగలరు కానీ నిఘట్టంలో నిర్మాణం ఎవరు చేయాలి వ్యాకరణం ఎవరు రాయాలి ఏం వ్యాకరణం వండేది పాణనీయ అష్టాధ్యాయ నాకు సయం చేయాలి చెప్పాలి చెప్పాలి పాణనీయ అష్టాధ్యాయ తెలుగులో అప్పటి వరకు లేదు ధ్యానంలో ఒక మహాపండితుడు ఉండేవారట వాటి భుజంగరావు గారని ఆయన పదెకరాల తోట ఉండేదట ఈతం పెట్టుకొని ఆయనే స్వయంగా నీళ్లు పారించేవారట అయితే అవ అవతల పక్కన విద్యార్థులందరూ ఉండి ఈ మాహేశ్వర సూత్రాలు పాణిని యొక్క మూడు వేల మూడు వందల ఎనభై ఆరు మాహేశ్వర సూత్రాలన్నీ ఈతం పోసుకుంటూ ఈయన చెబుతూ ఉంటే విద్యార్థులు నేర్చుకునేవారట ఆయన దగ్గర విద్యార్థుల్లో ఉన్నారంటే అయ్యా విశ్వనాథ్ గారి గురువులైనటువంటి చదపిల్ల వెంకటశాస్త్రి దివాకర్ తిరుపతి శాస్త్రి వీళ్ళిద్దరే కాక వాళ్ళిద్దరికీ గురువులైనటువంటి సం బ్రహ్మేశాస్త్రులు ఎవరు ఉన్నారు విశ్వనాథకు గురువులైనటువంటి తిరుపతి వెంకటకవును వారికి గురువులైనటువంటి ఇంకొక మనిషికి కూడా చెప్పినటువంటి గురువు ఎవరయ్యారంటే యానంలో ఉన్న మాటలు ఉంజకరావు గారు అంత గొప్ప పాణనీయ అష్టాధ్యాయిని బృహద్ గ్రంథాన్ని తెలుగు వాళ్ళ చేతిలో చిరకాలం ఉండడానికి వీలుగా ఆయన మన కాశికా కాశికావృద్ధి సమ సహితంగా అంటే వ్యాఖ్యానంతో కూడా వామన జయా జయాదీత్యుల వ్యాఖ్యానంతో సహా కాశికా వృత్తి సారం అంటే వరభద్ర తిరుపాటి దాన్ని సారం రాశారు దాంతో సహా ఇట్లా ఎన్ని విషయాలైనా కానీ మనం చెప్పుకోవడానికి వీలుంది మరి అసలు ఇన్ని చెప్తూ కూడా మళ్ళీ నాకు బాగా నచ్చిన పర్సనల్గా నాకు కూడా కొన్ని ఉంటాయి ఎందుకంటే ఆయన కిందికి దిగి వచ్చారు ఆయన అంటే పాండితీకరిమ కేవలం సంస్కృతంలో మాత్రమే లేదు మాతృభాషలో కూడా ఉంది అని నమ్మినటువంటి త్రికరణ శుద్ధిగా నమ్మినటువంటి మనిషి ఎందుకంటే అన్నమయ్య అచ్చుతము రాశారు అన్నమయ్య అచ్చుతను రాస్తున్నప్పుడు ఆయన అచ్యుతుడు అన్నదాన్ని అచ్చుతుడు అని రాశాడు అన్నమయ్య అనేది తెలియకన కృష్ణ కుమారుడు అని కిషన కుమారుడు అని రాశారు అన్నమయ్య ఇవన్నీ సాధురూపాలే అని చెప్పినటువంటి ఒక అపర పతంజలి పతంజలి గారు కూడా తూర్పు ప్రాంతంలో ఇట్లా ఉంటుంది సంస్కృత భాష పశ్చిమ ప్రాంతంలో ఇట్లా ఉంటుంది అని చెప్పినటువంటి వాడు అట్లా మరి గిడుగు కూడా ఎట్లా చెప్పారు అట్లా మరి ఈయన జీవిత కాలం అంతా కూడా కృషి చేసినటువంటి మనిషి అంత గొప్ప మహనీయుని నన్ను అమితంగా ప్రేమించారు ఆయన కుటుంబం యూనివర్సిటీలో ఉన్నప్పుడు నన్ను మూడు నాలుగు సార్లు ఫోన్ చేసి రావయ్య అన్నారు కానీ నేను నా కారణాల వల్ల నేను ఆ యూనివర్సిటీలో పనిచేయలేకపోయాను అదంతా బాగుండదు కానీ కానీ ఒక్కసారి వారికి నేను మా తల్లిదండ్రుల్ని గురువుల్ని తర్వాత ఇంతమంది పెద్దల్ని ఇక్కడ నాకు సభకు వచ్చినటువంటి వారిని మా మిత్రులు అందరు సేవలు రాసిన ఎప్పుడూ నిలబెడుతూ ఉంటారు అట్లాగే వారి గురువులు ఈయన ఈయన వీళ్ళ ఊరు నల్గొండలో వెలువర్తి అది వెలువరిది అంటే ఈయన చేసినప్పటి ప్రైజ్ వద్ద తర్వాత కానీ అది వెలువరిది ఎడ్యుకేటెడ్ విలేజ్ కాదు పుట్టిన ఊరు ముని అనేటువంటి అమ్మమ్మ ఊళ్ళో ఆయన నాలుగు సంవత్సరాలు చదువు భూనగిరిలో చదువుకున్నాడు మన నేను చదువుకున్న లాంటిది ఏ ముని పంపున ఏ సంయమీశ్వరుని ఏ యతీంద్రుల వారి కరుణ కటాక్ష వీక్షణం సోకిందో కానీ ఏ ముని పంపున ఆ ముని పంపుల నిరసిందో కానీ ఆ ముని పంపులలో నాలుగు సంవత్సరాలు భూనగర్లో ఒక సంవత్సరాలు చదువుకున్న తర్వాత యాదగిరి లక్ష్మీనరసింహ స్వామి సంస్కృత విద్యాపీఠానికి వెళ్ళి అదంతా మనకు తెలుసు అయితే శ్రీమాన్ అప్పటి పోయిలు కందాడై శత శటకోప ముఖ ముఖ్యంగా కేరళ సుబ్రహ్మణ్య శాస్త్రి చెప్పే నాశబ్దం అయితే వారు వ్యాకరణం చదవమని అమరవాది కృష్ణమాచార్యులు చెప్పారు ఆయన నిజంగానే అమరవాది ఈయన అమరవాది తెలుగువాది మాతృభాషావాది సాత్వ నామదేవుడు అమరవాది కృష్ణమాచార్యుడు చెప్తే వ్యాకరణలోకి వెళ్ళి ఖండవల్లి నరసింహ శాస్త్రి గారు ఆయన కీర్తి అఖండవల్లి సమగ్రమైనటువంటి కీర్తిని సంపాదించుకున్న మన శ్రీహరుడు ఏ రకంగా యశ శ్రీహరులో తండ్రివరిని నరసింహ శాస్త్రి మునితరయమని చెప్పుకున్నారు ఆయన శటగోప రామానుజాచార్యులు మరి వీళ్ళ దగ్గర చదువుకున్నారు నేను మా అంటే ఊళ్ళో చదువుకున్న గురువులు ఎల్లారెడ్డిపేటలో చదువుకున్న గురువులు కృష్ణాచార్యులు ఇట్లా అనంత నందగిరి నందగిరి అనంత రాజశర్మ గారు లక్ష్మరాయణ గారు కాలేజీ పెళ్ళగానే మా అమృత కసరెడ్డి గారు మును వెంకటాచార్యుడి గారు తర్వాత నాకు సాహిత్యంలో మరో పార్శ్వ ఉందని చెప్పినటువంటి సిద్ధారెడ్డి గారు మిత్రుడు అయినప్పుడు కూడా ఇట్లా చాలా మందితోని చాలా ఇట్లా అందరూ కూడా నా కృషి వెనక ఉన్నారు కాబట్టి తల్లిదండ్రులు గురువులు బంధుమిత్రులు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మరి నిజంగా నేను చాలా అంటే పురస్కారాలు ఇక్కడ చిన్నవాళ్ళ మీద ఎన్ని పురస్కారాలు వచ్చినా నాకు తలమానికంగా ఉండే ఉండేది అంటే ఎందరూ ఎన్ని ఆంధ్ర బీర్వాన భాషా సరస్వతికి ఎందరూ ఎన్ని రబ్బల కంఠాభరణాలు తొడిగిన రబ్బల శ్రీహరి గారు తొడిగిన కంఠాభరణం రబ్బల నెక్నెస్ వెర వేరు అది తురలేనిది అట్లాగే తెలుగు చదువుల తల్లికి ఆయన ఇచ్చినటువంటిది రబ్బల కంఠాభరణంతో పాటుగా రవ్వల ఒడ్డానం కూడా తొడిగారు ఆయన నిజానికి ఒక్క రోజు కాదని అడిగితే ఆయన జీవనయానం పుస్తకాలు అనేక అనేక ప్రజలు వేసి అందరికీ పంచాలి చేతులెత్తి మొక్కుతున్నాను నాకు ఆరవ తరగతి నుంచి జీవిత చరిత్రలు స్వీయ చరిత్రలు అలవాటు చేశారు చదవమని మా గురువులు ఆ దయ వల్లే నేనేమైనా నా కొంత జ్ఞానము అజ్ఞానము ఉంటే ఉన్నది కానీ కనుక అది అందరికీ ఇవ్వండి ఇంత పేజీలైతే వారి పుత్రులకు నేను చెప్పేది ఏమిటంటే చదివితే ఏ ఒక్కరు ఏ ఒక్కరు ప్రభాశ్రీ గారిని అంటే అయిన శ్రీ మహాశైడ్ గాంధీ గారిని చూసి కొన్నాళ్ళకు ఈ మానవ లోకంలో ఇటువంటి మనిషి సంచరించాడా అని ఎట్లా అనుకున్నారో కొన్నాళ్ళు ప్రభావా గారు ప్రస్తావన వచ్చినప్పుడు తప్పనిసరిగా సారస్వత లోకంలో వాంగ్మయ ప్రపంచంలో సాహిత్య భువ భువనంలో తప్పనిసరిగా ఇటు ఆయన పుట్టింది నలభై మూడులో ఆయన ఆయన అధ్యాపక వృత్తి నలభై మూడు సంవత్సరాలు ఆయన రాసిన పుస్తకాలు నలభై మూడు ఆయన లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిలో పుట్టారు యాదగిరి గారు చేశారు కొండరావు గారు ఉన్నారు శ్రీనివాస్ కొండరావుడే కదా శేషాచలంలో పనిచేశారు మరి వెంకటరెడ్డి గారు ఉన్నారు ఇట్లా అందరూ కూడా అక్కడ అమ్మ అనంతలక్ష్మి గారు ఉన్నారు లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో పదార్థం చేసింది అనంతలక్ష్మి వాళ్ళ అమ్మగారి పేరు రవ్వాస్రి అమ్మ అమ్మగారి పేరు వెంకట నరసమ్మ తండ్రి పేరు నరసయ్య అమ్మమ్మ పేరు రత్నమ్మ మా అమ్మ పేరు బుచ్చమ్మ రామచంద్రంలో ఎంతో గొప్పగా చెప్పడానికి నేను చేస్తానంటే వారు కూడా శ్రీహరి గారు కూడా అమ్మమ్మ తాతగారు పేరు మాతామోహి పేరు కనకయ్య మేనమామ చదివించారు కాస్త డబ్బులు ఇస్తూ ఈ ప్రకటన కూడా ఆయన ఇచ్చారు వారి పేరు హరిగోవిందు చూసారా శ్రీహరి హరిగోవిందు నరసయ్య లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము అనంతలక్ష్మి గారు రమేష్ గారు రామశత్రం కేరళ సుబ్రహ్మణ్య శాస్త్రంతో నేర్చుకున్నారు కనుక నేను హద్దులు దాటాను నన్ను మన్నించండి సమయం ఎక్కువైందనే విషయం నాకు తెలుస్తున్నది ఐదు నిమిషాలు ఎక్కువైందనే విషయం తెలుస్తున్నది కానీ ఇక్కడ ఉన్న నాకన్నా చిన్న వాళ్ళకు శ్రీహరి గారి గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే అసలు మన మాటలకు అంద అందదండి ఆయన చేసినటువంటి కృషి ఒక సంస్థ చెయ్యదు ఒక అకాడమీ చెయ్యదు ఒక్క చేతి మీదతో చేశారు తిరికన పదిహేను పర్వారు ఒంటి చేతితో ఎట్లా రాశారో అట్లా ఈయన కూడాను మరి ఒక్క చేతి మీద ఎవరి సహాయ సహకారాలు తీసుకోకుండా అట్లా కృషి చేసినటువంటి ఋషివలు ప్రభాశ్రీహరి గారు వెంకట నరసమ్మ గర్భశుక్తి ముక్తాఫలం ప్రభాశ్రీహరి గారు వారు ఏ లోకంలో ఉన్న మా అమ్మా నాన్నలు గురువులు ఇట్లా వీళ్ళందరి యొక్క ఆశీస్సులతో పాటు మరి మీరు అందించేటువంటి శుభాకాంక్షలు ఎప్పుడు ఉన్నాయి ఇవి నాకు రక్షగా పనిచేస్తున్నాయి ఆయన వర్చస్సు చూడండి ముఖ వర్చస్సు ఎట్లా ఉందో ఆయన చాలా చాలామంది చూశారు ఎట్లా ఉన్నారో ఆయన మనస్సు చాలా గొప్పది వారి పేరు నిస్తున్నటువంటి ఇస్తున్నటువంటి నాకు పురస్కారం నాకు వచ్చినటువంటి పురస్కారాలు గొప్ప పురస్కారాలు చాలా వస్తాయి ఏ పురస్కారమైనా గొప్పదే డబ్బులతో చేయకూడదు వ్యక్తులతో వచ్చినటువంటి పురస్కారాలు వారి లోకంలో వాళ్ళు సుప్రదిష్టపడ సుప్రతిష్టమైనటువంటి తీరు తీయములు అవన్నీ చూసినప్పుడు మన మనస్సు పొరగిస్తుంది కాబట్టి రోమాంచుకుత గా అవుతాం కాబట్టి ఆ జలదరింపు ఆ పెంపు పెరుగు నాలో ఉంది అయినా శిరస్వాచ నమస్కరిస్తున్నాను నన్ను మన్నించండి హద్దులు దాడానికి మాట్లాడినా వినాలని అనిపిస్తుంది కాలానికి హద్దులు ఉండవు అలాగే భాస్కర్ గారి ఉపన్యాసానికి హద్దులు పెట్టడం సరికాదు